హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. మరి ఈరోజు మనము యేసు ప్రభు యొక్క శిష్యులలో ముఖ్యమైనటువంటి శిష్యుడు పేతురు. మరి దేవుడు ఆయనను బండాన్ని పిలిచాడు. నేను నీ బండ మీద సంఘమును కడతానని మరి ఎవరినైతే పిలిచాడో ఆ వ్యక్తే పేతురు, సీమోను పేతురు. మరి పేతురు గురించి కొన్ని మాటలు మనము బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం. పేతురు ఎలాగా నడిచాడు, దేవునితో ఎలాగా నడిచాడు, కొన్ని మాటలు మనము ఈరోజు ధ్యానం చేద్దాం. ఇది ఒక సీరియల్గా కంటిన్యూగా మనం ఈ మాటలు ధ్యానం చేద్దాం. ఎందుకంటే 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో చెప్పేటువంటి వాక్యము కాదు. పేతురు గురించి ఆరంభం నుంచి ముగింపు వరకు, పేతురు లైఫ్లో ఆయన ముగించే వరకు ఆయన ఎలాగా మరి నడిచాడని కొన్ని మాటలు మనము ఈ రోజు నుంచి ధ్యానం చేద్దాం పేతురు విషయంలో. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ఓకే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం ఆలకించండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18, 19, 20.
యేసు గలిలయ సముద్ర తీరమును నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూసెను.
చదవండి.
వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలు ఒక మాట చూడండి ఇక్కడ. మరి యేసు ప్రభువారు మరి ఆయన ఆ గలీలయ సముద్ర తీర ప్రాంతానికి వచ్చిందట. వచ్చినప్పుడు చూడండి, పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైనటువంటి ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వల వేయుట చూచెను. హల్లెలూయా. ఏం వేసినట్ట వీళ్ళు?
వల.
సముద్రములో వలలు వేస్తున్నట్టు వీళ్ళు. అంటే పేతురు ఏంటిది?
జాలరి.
ఒక జాలరి, అంటే చేపలు పట్టేవాడు. మన భాషలో బెస్తవాళ్ళం అంటాం కదా, చేపలు పట్టేవాడు.
పేతురు ఆయన కుటుంబము చేపలు పట్టే కుటుంబము. మరి దాదాపుగా చేపలు పట్టేవారు మరి ఎలాగుంటారు మనకు తెలుసు. వారు పెద్దగా చదువుకున్న వాళ్ళు కారు కదా, పెద్దగా చదువుకున్న వాళ్ళు కారు ఆ కాలంలో. వాళ్ళ వృత్తి అది. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆ చేపలు పట్టడం, ఆ సముద్రంలో వెళ్ళడము, అక్కడ సముద్రంలో ఆడడము, ఈదడము, ఇవే పని ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఈ పేతురు మరి ఆంద్రేయ ఇద్దరు సహోదరులు వీళ్ళు వలలు వేస్తున్నారట. అక్కడ చేపలు పట్టడానికి వలలు వేస్తుంటే యేసు ప్రభువారు వారిని చూశాడట. చూడండి, వలలు వేయుట చూచెను, వారు జాలరులు, చేపలు పట్టేవారు. మరి ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరిగా చేస్తాను అన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. చూడండి, వాళ్ళు ఏదో జీవనోపాధికి చేపలు పట్టుకొని బతుకుతున్నారు, అవునా కాదా?
అవును.
కానీ యేసు ప్రభువారు ఏం చెప్తున్నాడు అక్కడ? మీరు చేపలు పట్టడం కాదు, నా వెంబడి రండి, మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను మిమ్మల్ని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, మరి ఈ మాట పేతురికి అర్థమైందో కాలేదో అప్పుడు. జనరల్గా మనకు కూడా ఏం అర్థం కాదు, దేవుని మాటలు కొన్ని మర్మంగా ఉంటాయి కాబట్టి మనకు కూడా అర్థము కాదు, ఏమోలే అన్నట్టే ఫీలింగ్లో ఉంటాం మనం. కానీ పేతురు కూడా మరి అప్పుడు అలాగే ఫీలింగ్లో ఉండి, ఏమో మరి నేను ఏదో చెప్తాడు, ఏం అర్థం కాలేదు, ఏదో నడుద్దాంపా అని అనుకున్నట్టున్నది. కానీ ఇక్కడ చూడండి వారి విశ్వాసము. వారు నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి, హల్లెలూయా. చూడండి ఏంటిదట, వెంటనే అట. వెంటనే అనండి మీరు అందరూ, వెంటనే.
వెంటనే వెంటనే.
దేవుడు ఏదన్నా మాట చెప్పిండంటే అది వెంటనే పాటించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా ప్రియ దేవుని బిడ్డలారా? వెంటనే పేతురు మరి ఏమైనా ఆలోచించండా, ఏమయ్యా నువ్వు రమ్మంటున్నావు, ఆగు, మరి నాకు భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, కథ, నాకు సంసారం ఉన్నది, వెంటనే రమ్మంటే ఎట్టొస్తా, అసలు నువ్వు ఎవరు, ఏంది, ఏం కథ, ఇవన్నీ ఏం ఆలోచన చేయలే పేతురు గారు.
మనమైతే ఆలోచన చేస్తాం, మనం చాలా హుషారు కదా, మనం పేతురు కంటే హుషారు. ఎందుకు రావాలి, ఏంది, ఏం కథ, who are you, why are you calling me అని మనం అడుగుతాం, ఎదురు ప్రశ్నలు ఇస్తాం మనం. కానీ పేతురు ఏలే. పేతురు బుద్ధిమంతుడు ఆయన. చూడండి, వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరట. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఇలాగ వెంబడించే వారితోనే దేవుడు కార్యాలు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట విని వెంటనే ఆ మాటను అమలు చేసే వారితోనే దేవుడు కార్యాలు చేస్తాడు.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మేము అలాగే వెంబడించినాం. ఈయనే నిజమైన దేవుడు అని ఒక మాట ఖతం దర్శనం కలిగింది. అప్పుడు ఈయన ఎవరా అని చెప్పి మేము ఎదురు దేవుని తెలుసుకోవడంలో మేము ముందుకు అడుగేసేసి బాహాటంగా దేవుణ్ణి ప్రకటించేసినాం మేము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి భయపడలే, ఎవరిని విచారించలే. నాకు కూడా అందరు ఉన్నారు, తల్లి ఉన్నది, తండ్రి ఉన్నారు, తోబుట్టులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, బావలు ఉన్నారు, అందరు ఉన్నారు నాకు కూడా. పేతురు వల్ల నేను కూడా ఎవరిని విచారించలే, రా అంటే వచ్చేసిన అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాగా ఉండాలి మనం. సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను పిలిచిండు అంటే నువ్వు ఎంత ధన్యుడవి ప్రియ దేవుని బిడ్డ.
హల్లెలూయా.
నువ్వు చాలా ధన్యుడవు. లోకంలో ఎవరికి లేని ధన్యత దేవుడు మనకిచ్చిండు కాబట్టి దేవుడు ఏది చెప్తే అది చేయడానికి నువ్వు సిద్ధంగా ఉండాలా. ప్రియ దేవుని బిడ్డారా, ఆలకించండి. మనం సృష్టికర్తతో నడుస్తున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి వీరు వెంటనే వెంబడించినట. చూడండి, ఎదురు మాట్లాడలేదట, వెంటనే వెంబడించినట. హల్లెలూయా. చూద్దాం, ఇంకో మాట చూద్దాం.
పనుల
8వ అధ్యాయము,
జనులను విడచి
మత్తయి సువార్త 8వ అధ్యాయం.
నన్ను కనుగొనుమనగా,
పనులను విడచి
పనులను వదలి జనులను విడచి నన్ను
నాను విడచి నన్ను కనుగొను మనగా టినందున గనుడబ్రహాముకు కనిపెట్టినందున ఘనుడబ్రహాముకు కనిపించే మన కన్న తండ్రి యేసే,
కనిపెట్టినందున ఘనుడబ్రాహాముకు ఘనుడబ్రాహాము కనిపించే మన కన్న తండ్రి యేసే, కనిపించే మన కన్న తండ్రి
చే మన కన్న తండ్రి యేసే. యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా?
కన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా?
యేసన్న స్వరమన్నా. ఓకే, మత్తయి సువార్త 8వ అధ్యాయము 14-15 చదవండి.
తర్వాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూసి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయసాగెను.
చాలు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, పేతురు భయ వెంటనే సువార్త పని స్టార్ట్ చేసిండు ఇక్కడ. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు ఏం చేసిండు?
సువార్త.
రా అన్నాడు. వెంటనే పేతురు ఆంద్రే ఇద్దరు వెంబడించిండ్రు. పేతురు ఏం చేసిండట? అరే యేసు ప్రభు అద్భుతాలు చేస్తాడు, ఈయన చూస్తాడు, ఇక పోయి వెంబడే ఫాలో అవుతున్నాడు, యేసు ప్రభుతో నడుస్తున్నాడు. ఇక ఆ పని ఇడిచిపెట్టిండు, ఆ వలలు జాలే గీలే అన్ని ఇడిచిపెట్టేసిండు, వర్క్ ఇడిచిపెట్టిండు, ఇల్లు ఇడిచిపెట్టిండు, ఆయన వెంబడి నడుస్తాడు. ఇక యేసు ప్రభు ఏడికి పోతే అక్కడ అద్భుతాలు చేస్తున్నాడు. అరే బాగుంది కదా, అద్భుతాలు చేస్తున్నాడు కదా అని మరి పేతురు భయ్య కూడా సువార్త ఆరంభించింది ఇక. హల్లెలూయా. వెంటనే ఏం చేసిండట?
సువార్త.
అరే మా అత్తమ్మకు జ్వరం వచ్చింది, అయ్యా మా అత్తమ్మ జ్వరం వచ్చింది, జ్వరం రావా, మా అత్తమ్మను కూడా బాగు చేయవా అని సువార్త ప్రకటించింది. ఇక అత్తమ్మ దగ్గర పోయిండు, అయ్యా అమ్మా అత్తమ్మ భయపడకు, నాకు యేసయ్య దొరికిండు, ఆయన అందరినీ బాగు చేస్తాడు, నేను నీ దగ్గర కూడా పట్టుకొస్తా, నీకు కూడా బాగు చేస్తా అత్తమ్మ, don't worry అని పేతురు భయ్య యేసు ప్రభువుని తీసుకుని వచ్చేసిండట. హల్లెలూయా.
హల్లెలూయా.
సువార్త పని ఆరంభించిండా లేదా?
ఆరంభించు.
వెంటనే యేసు ప్రభు వారు వచ్చేసిండు అక్కడికి. పేతురు అత్త ఇంట్లోకి ప్రవేశించి ఆమె చెయ్యి ముట్టగా జ్వరము ఆమెను విడిచెను. హల్లెలూయా.
హల్లెలూయా.
మన సువార్త లైన్ ఇలా ఉండాల. అర్థమైందా? మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ అద్భుతము కావాలా. రోగం ఉంటే రోగం పోవాలా, దయ్యం ఉంటే దయ్యం పోవాలా, కుటుంబంలో అశాంతి ఉందా శాంతి కలగాల. అప్పుడు దేవుని దగ్గరికి వస్తారు జనాలు,
హల్లెలూయా. హల్లెలూయా.
అప్పటి వరకు రారు. మన సువార్త లేని కూడా ఇటువంటిదే. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఒక సాక్ష్యం చెప్తా వినండి. నేను ఉండండి, ఉండండి, ఉండండి. వ్యాపారం చేస్తూ సువార్తను ప్రకటించేవాడను. నాకు షాప్ ఉండే అప్పుడు. అయితే ఒక వ్యక్తి నా యొద్దకు వచ్చిండు. నా యొద్దకు వచ్చి, అయ్యా మీరు ఒకసారి నా దగ్గర రండి అంటాడు, మా ఇంటికి రండి అంటాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు, కానీ నేనెవరో ఆయనకు తెలుసట.
ఆయనే వచ్చి నా దగ్గరికి పరిచయం చేసుకున్నాడు. పరిచయం చేసుకొని, అయ్యా మీరు ఒకసారి మా ఇంటికి రండి అన్నాడు. మా ఇంటికి రండి అంటే సర్లే వస్తాలే అని చెప్పి అన్న. నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఫోన్ చేయడం మొదలుపెట్టి, అయ్యా ఒకసారి వచ్చిపో, ఒకసారి వచ్చిపో అంటే, నేను మార్నింగ్ షాప్ తెరవడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళా. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు ఇక ఆమె వాళ్ళ భార్యకు పరిచయం చేసిండు, అమ్మ పలానా పలానా అని పరిచయం చేసిండు. కూర్చున్నా వాళ్ళ ఇంట్లో, ఇక్కడే హనంకొండ లష్కర్ బజార్లో కూర్చున్న తర్వాత ఆమె ఇంట్లో టీ పెట్టింది, ఆమె వచ్చేసింది, టీ ఇచ్చింది. టీ తాగి మాట్లాడి వచ్చేసిన నేను. వచ్చి షాప్ తీసుకున్నా. మళ్ళా సాయంత్రం ఆయన నా దగ్గరకు వచ్చాడు. అదే రోజు సాయంత్రం వచ్చి, అయ్యా ఒక అద్భుతం జరిగింది మా ఇంట్లో అన్నాడు. ఏం జరిగింది అన్నాడు?
అద్భుతం
అద్భుతం జరిగింది అన్నాడు. ఏమైంది అని అన్నా. అయ్యా మీరు వచ్చిపోయినరు, మా ఆవిడ రాత్రి నుంచి మోషన్స్ వాంతులు అవుతున్నాయి ఆమెకు. మీరు వచ్చిపోయిన తర్వాత దవాఖాన తీసుకుపోదాం పామ్మ అంటే ఆమె అనేది అవసరం లేదు, నాకు తగ్గిపోయింది అనేది. ఆయన వచ్చిపోయాడు కదా, నాకు ఆ మోషన్స్ కంట్రోల్ అయిపోయినాయి అని చెప్పింది
హల్లెలూయా.
అని ఆయన సాక్ష్యం చెప్పిండు వచ్చి నా దగ్గరికి. చూడండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యో ఇలాగా మన సువార్తలైన ఏంటిది, నువ్వు అడుగు పెడితే అక్కడ ఒక శాంతి ఉండాలా, అద్భుతము జరగాల.
హల్లెలూయా.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవునితో నడుస్తున్నాము. మన పక్షమున దేవదూతలు ఉంటవి, గుర్తుపెట్టుకోండి. దేవుని పిలుపులో ఉన్న వారి యొద్ద దేవుని దూతలు ఉంటవి. పిలుపు లేని వారి సంగతి నాకు తెలియదు, మా సంగతి మాకు తెలుసు. మనకు దేవుడు దూతలు కావలి పెడతాడు.
హల్లెలూయా.
మనతో పాటు ఆ దూత కూడా ఎంటర్ అయిపోతుంది. ఆ దూత ఎంటర్ అయిపోయినప్పుడు ఏమైందంటే అక్కడ పరిస్థితులను ఆ దూత మార్చేస్తుంది. దానివల్ల నా కుటుంబంలో కార్యం జరుగుతుంది. మరి నేను ప్రార్థన చేయలే, ఏం చేయలే, ఖాళీ మాట్లాడి టీ తాగి వచ్చిన నేను, అంతే.
హల్లెలూయా.
సాయంత్రమే రిజల్ట్ వచ్చేసింది. వచ్చి ఆయన వచ్చి, అయ్యా మీరు మా ఇంట్లో ఒక రోజు ప్రార్థన పెట్టాలి అంటాడు. ఇక చూసిండ్రా, అద్భుతం. అద్భుతం చేసేది దేవుడే, కానీ దేవునికి అనుకూలంగా నువ్వు నడవాలి. అది మెయిన్ పాయింట్. అర్థమైందా? మెయిన్ పాయింట్, దేవునికి అనుకూలంగా నువ్వు నడుస్తేనే దేవుని కార్యాలు నీ ద్వారా జరుగుతాయి, లేకపోతే జరగాయి. అంతే, ఓన్లీ వర్డ్, వాక్యమే ఉంటుంది తప్ప ఏమీ ఉండదు. ఇక ఇగో ఇలాగా దేవుడు ఇట్లా కార్యాలు చేస్తాడు. అక్కడ ఏమైపోయింది? పేతురు అత్త జ్వరముతో పడి ఉండగా యేసు ప్రభువారు వచ్చిందట, ఆయన ముట్టిండట ఆమెను, జ్వరము ఆమెను విడిచిపోయెను.
జ్వరం.
వెంటనే ఆమె లేచి పరిచర్య చేసిందట. హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే ఆమె కూడా లేచి నాకు టీ పెట్టించింది. హల్లెలూయా. మంచం మించి లేచింది, నా ముంగటనే లేచింది ఆమె. ఇక దేవుడు ఇలాగ కార్యాలు చేసేవాడు. మన దేవుడు పరిశుద్ధాత్ముడు ఇలాగ కార్యాలు చేసేవాడు. కాబట్టి ప్రియ దేవుని బిడలారా, మనము క్రమములో ఉండాలి, ఆయన మాట వినాల, ఆయన చెప్పినట్టుగా చేయాల. అప్పుడే దేవుడు నీ ద్వారా కార్యాలు చేస్తాడు, నిన్ను వాడుకుంటాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఇంకొక మాట చూసి మనం ముగిద్దాం, మళ్ళా రేపు కంటిన్యూ చేద్దాం. ఓకే, 10వ అధ్యాయము మొదటి వచనము.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి
అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును,
అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును,
ప్రతి విధమైన రోగమును,
ప్రతి విధమైన రోగమును,
ప్రతి విధమైన వ్యాధిని
ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
హల్లెలూయా. చాలు. నెక్స్ట్ ఏమైపోయింది? పేతురు భయ్య ఫాలో అవుతాడు, చక్కగా నడుస్తాడు సువార్త సేవలో యేసు ప్రభుతో. అప్పుడు దేవుడు చూసిండు, ఇలా కాదిగా, వీళ్ళకు కూడా అధికారం ఇవ్వాలి నేను అని 12 మంది శిష్యులను పిలిచి, అప్పటికి యేసుప్రభు వారు 12 మంది శిష్యులను ఆయన చేసుకొని ఈ 12 మంది శిష్యులను పిలిచి వీరికి అధికారం ఇచ్చిందట. హల్లెలూయా. దయ్యముల మీద అధికారము, రోగాల మీద అధికారము, ప్రతి దాని మీద అధికారం ఇచ్చి అప్పుడు వీరిని పంపించిందట సువార్త. హల్లెలూయా. చూసిండ్రా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అధికారము లేకుండా మనము బయటికి వెళ్ళకూడదు. అధికారం లేకుండా బయటికి వెళ్ళకూడదు. తొందరపడి ఎవరి మీద కూడా హస్త నిక్షేపణ చేయకూడదు. అర్థమైందా? తొందరపడి చేయకూడదు. మనం ఒక అధికారం పొందుకోవాలా, నీకు ఒక వరము రావాలా, ఒక ఫలము రావాలా. వచ్చే వరకు నువ్వు వేచి ఉండు. దేవుని సంఘములో వేచి ఉండు, దేవునితో వేచి ఉండు, దాసులతో కలిసి ఉండు. ఎప్పుడైతే దేవుడు నిన్ను దర్శించి నీకు వరం ఇచ్చి ఇప్పుడు నువ్వు వెళ్ళు బిడ్డ అంటే అప్పుడు నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా. ఇక్కడ అధికారం ఇచ్చి పంపించిండా, ఇవ్వకుండా పంపించిండా?
వీళ్ళ కొంత విశ్వాసం వచ్చింది. శిష్యులకు ఏమొచ్చింది? కొంత విశ్వాసం వచ్చింది. అరే యేసు ప్రభుతో నడిస్తే ఇట్లా అద్భుతాలు ఆయన చేస్తున్నాడు కదా, మేము కూడా చేయాలనేటువంటి ఒక ఆలోచన వాళ్ళకు కూడా వచ్చింది. దేవుడు సర్వాంతర్యామి కాబట్టి ఆయన గ్రహించేవాడు. వెంటనే ఇలా కాదని చెప్పేసి వీళ్ళందరినీ పిలిచి 12 మందికి అధికారం ఇచ్చి అప్పుడు వీరికి ఇద్దరిద్దరిని పంపించిండు. కింది వచనాల్లో ఉంటాయి. సువార్తకు వీరిని పంపించిండు. హల్లెలూయా. కాబట్టి మనము కూడా ఈ విధంగా సువార్త సేవలో ముందుకు సాగాలి. తొందరపడి దేవుడు చెప్పిండు కదా నాకు సువార్త సేవకు రమ్మని, కరెక్టే చెప్పిండు. తొందరపడి వెళ్ళొద్దు ప్రభా, నాకు అధికారమే అడగాల. నేను చేస్తా సువార్త సేవ చేయడానికి రెడీగా ఉన్న ప్రభా, నాకు ఒక వరమి, ఒక స్వస్థత వరమి, ఒక ప్రవచన వరమి, ఒక దర్శన వరమి, ఏదో ఒక వరం ఇస్తేనే ఆ వరాన్ని బట్టి నువ్వు వాడబడతావు, నువ్వు వెళ్తావు ధైర్యంగా. వరం లేకపోతే, అధికారం లేకపోతే సాతాను ఇబ్బంది చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఇప్పటికీ ఆపుదాం, మళ్ళా దీన్ని రేపు కంటిన్యూ చేద్దాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా ఆలకించండి, ఒక చిన్న ప్రార్థన చేసి ముగిస్తాం. ప్రభా పరిశుద్ధాత్మ దేవా, మీకే వందనములు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, మరి ఈరోజు నాయన పేతురు విషయంలో మరి యేసు ప్రభువారు మరి మీరు నన్ను వెంబడించండి అంటే వెంటనే వారు వలలు విడిచిపెట్టి వెంబడించినారు ప్రభువా. మరి కాబట్టి మరి పేతురుకు కడమ శిష్యులకు మరి యేసు ప్రభువారు వీరిని పిలిచి అధికారం ఇచ్చి, ఇప్పుడు మీరు వెళ్ళండి, సువార్త చేయండి, రోగులను బాగు చేయండి, దయ్యములను వెళ్ళగొట్టండి, మృతులను లేపండి అని మరి శిష్యులకు అధికారం ఇచ్చి పంపినట్లుగా ప్రభా పరిశుద్ధాత్మ దేవ, మరి మీరు మరి మీ బిడ్డలను, మాకిచ్చినటువంటి బిడ్డలను కానీ ఇంకా అనేకమైనటువంటి ఆత్మీయ బిడ్డలను కూడా మీరు అధికారం ఇచ్చి మీరు వాడుకొనండి నాయన. కోత విస్తారంగా ఉన్నది ప్రభువా, కోయి వారు కొద్ది మందే ఉన్నారు ప్రభువా. జ్ఞాపకము చేసుకుని మరి మీ చిత్తములో ఉన్నటువంటి మీ బిడ్డలందరినీ మీరు దర్శించి మీరు అధికారం ఇచ్చి మరి మీరు మీ స్వార్థ సేవలో ప్రతి బిడ్డను మీరు వాడుకోమని ప్రభువా పరిశుద్ధాత్మ దేవ మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.